అర్చిరాది మార్గము ఇది చాలా ముఖ్యమైనటువంటిది. మనం కూడా ఇంతవరకు చాలాసార్లు చెప్పుకున్నాం ఈ అర్చిరాది మార్గాన్ని గురించి. దీన్నే ఉత్తరాయణము, దేవయానము అని కూడా అంటారు. అర్చిరాది మార్గాన్నే ఉత్తరాయణము, దేవయానము అని కూడా అంటారు. అసలు ఈ అర్చిరాది మార్గం అంటే ఏమిటి? దీని గుండా ఎవరు పెడతారు? మరణానంతరము మానవుడు ప్రయాణించేటటువంటి మార్గాలు ఉన్నవి రెండే, ఉన్నవే రెండు. ఒకటి దక్షిణాయనము, రెండోది ఉత్తరాయణం. పుణ్యకర్మలు చేసినటువంటి వాళ్ళు దక్షిణాయన మార్గం గుండా ప్రయాణం చేసి ముందు చంద్రలోకానికి చేరతారు. ఆ చంద్రలోకం నుంచి స్వర్గలోకానికి పోతారు, స్వర్గాది లోకాలకి పోతారు. అక్కడ వాళ్ళు చేసినటువంటి కర్మకి ఫలితాన్ని అనుభవించి కర్మశేషం అనుభవించడం కోసం మళ్ళీ భూలోకంలో జన్మిస్తారు. ఇది మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం. ఇక రెండవ మార్గం ఏమిటి అంటే ఉత్తరాయణ మార్గం. ఉత్తరాయణ మార్గం ఏమిటి? బ్రహ్మోపాసన చేసినటువంటి వాళ్ళు బ్రహ్మోపాసన చేసినటువంటి వాళ్ళు బ్రహ్మోపాసన అనేది రెండు రకాలుగా ఉంది. ఒకటి నిరాకార బ్రహ్మ, రెండోది సాకార బ్రహ్మ. కాబట్టి ఇక్కడ సాకార బ్రహ్మోపాసన చేసినటువంటి వాళ్ళు ఉత్తరాయణ మార్గం గుండా ప్రయాణం చేసి బ్రహ్మలోకానికి చేరతారు. ఇది మనకు ఉన్నటువంటిది. ఉత్తరాయణ మార్గం అంటే ఏమిటి? దాన్నే అర్చిరాజ మార్గము అని అంటారు. ఉత్తరాయణ మార్గాన్నే అర్చిరాజ మార్గము అని అంటారు. ఈ అర్చిరాజ మార్గాన్ని గురించి కౌశీతకి బ్రాహ్మణంలో చెప్పారు. కౌశీతికి బ్రాహ్మణము, కౌశీతికి ఉపనిషత్తు కూడా ఉంది. ఈ కౌశీతికి బ్రాహ్మణంలో దీని గురించి చెప్పారు. ఇక్కడ ఏమిటి అంటే అర్చిరాజ మార్గము అనేది మానవుడు మరణించిన తర్వాత సాకార బ్రహ్మోపాసన చేసినటువంటి మానవుడి యొక్క జీవాత్మ ఇదిగో ఈ బ్రహ్మరంధ్రం గుండా బయటకు వస్తుంది. ఈ మాట గతంలో మనం చెప్పుకున్నాం. ఇలా బయటికి వచ్చినటువంటి ఈ జీవాత్మ ముందుగా సూర్యలోకానికి చేరుతుంది. సూర్యలోకము అనేది ఈ ఉత్తరాయణ మార్గము లేదా అర్చిరాది మార్గానికి తలవాకిలి, సింహద్వారము. అక్కడి నుంచి మిగిలినటువంటి లోకాలకు బయలుదేరుతుంది. ఇక్కడి నుంచి ఎక్కడికి పోతుంది? ఇక్కడ ఈ సూర్యలోకానికి వెళ్ళి అక్కడి నుంచి అగ్నిలోకం, వాయులోకం, వరుణలోకం, ఆదిత్యలోకం, ఇంద్రలోకం, ప్రజాపతి లోకం, ఇలా ఉన్నటువంటి లోకాలన్నీ కూడా దాటుకుంటూ వెళుతుంది.
అన్ని లోకాలు దాటి చివరికి బ్రహ్మలోకం చేరుతుంది. చిట్ట చివరికి బ్రహ్మలోకం చేరుతుంది. ఆ బ్రహ్మలోకంలో అర అనేటటువంటి ఒక సరస్సు ఉంటుంది. అలాగే ఏష్టియా అనే ఏష్టిహ అనేటటువంటి ముహూర్తాలు అక్కడ గడుపుతాడు. విరజా నది ఉంటుంది, ఈల్యా అనే వృక్షం ఉంటుంది, సాయుధ్యము అనే పట్టణం ఉంటుంది, అపరాజితము అనే సౌధం ఉంటుంది. ఇవన్నీ కూడా అక్కడ అర్చిరాజ మార్గంలో ఆ బ్రహ్మలోకంలో అక్కడ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ అర్చిరాజ మార్గం కూడా బ్రహ్మలోకం చేరాలి. ఇప్పుడు ఈయన ఈ అర్చిరాజ మార్గంలో ఈ లోకాలన్నీ దాటుకుంటూ బ్రహ్మలోకం చేరతాడు. ఐదు వందల మంది అప్సరాంగంలు ఈయనకి సపర్యలు చేయటానికి వస్తారు. వాళ్ళల్లో వంద మంది మధురమైన ఫలాలు తెస్తారు, వంద మంది సుగంధ లేపనం అంటే లేపనం పూస్తారు, వంద మంది పూలమాలలు తీసుకొస్తారు, వంద మంది సుగంధ ద్రవ్యాలు తెస్తారు. మిగిలినటువంటి వాళ్ళు వివిధ రకాలైన సపర్యలు చేస్తారు. ఇప్పుడు ఈయన ఈ బ్రహ్మలోకానికి వెళ్ళాడు. బ్రహ్మలోకం వెడుతూ దోవలో ఈల్యా అనేటటువంటి వృక్షాన్ని చేరుతాడు. ఆ వృక్షం కింద ఆయన కొంచెంసేపు విశ్రాంతి అనేది తీసుకుంటాడు. ఆ వృక్షం దగ్గర నుంచి బ్రహ్మాండమైనటువంటి సుగంధ చైతన్యము అనేది ఈ జీవుల్లో చేరుతుంది, ఈ వ్యక్తిలో చేరుతుంది. అక్కడి నుంచి ఈయన సాయుధ్యము అనేటటువంటి ఒక పట్టణం చేరతాడు. అందులో ఆ పట్టణం చేరేటప్పటికీ అక్కడ బ్రహ్మ యొక్క చైతన్యము, ఆ చైతన్యం వచ్చి ఇతనిలో చేరుతుంది. అపరాజితము అనే సౌధాన్ని చేరతాడు. అక్కడ బ్రహ్మ యొక్క తేజస్సు ఇతనిలో చేరుతుంది. అక్కడ ద్వారపాలకులైనటువంటి ఇంద్రుడు, ప్రజాపతి ఇద్దరూ కూడా ఈయన్ని ఆహ్వానించి లోపలికి తీసుకెడతారు. ఆ సమయంలో ఇప్పుడు ఇక్కడ సభావేదిక దగ్గరికి పెడతాడు. ఆ సభావేదిక పేరు విభూ అనేటటువంటి సభావేదిక. అప్పుడు బ్రహ్మ యొక్క తేజస్సు అంతా కూడా ఇతనిలో చేరుతుంది. ఆ సమయంలో అక్కడ బ్రహ్మ యొక్క సింహాసనం విచక్షణ అనేటటువంటి పేరు కలిగిన బ్రహ్మ యొక్క సింహాసనం ఉంటుంది. ఆ సింహాసనం మీద ఈయన్ని కూర్చోబెడతారు. కూర్చోబెట్టిన తర్వాత ఇప్పుడు ఇతడే సాక్షాత్తు బ్రహ్మం అవుతాడు. ఇప్పుడు అపర బ్రహ్మ, ఆ సాకార బ్రహ్మ వచ్చి అడుగుతాడు. ఈయన కొన్ని ప్రశ్నలు వేస్తాడు. ఆ ప్రశ్నలన్నిటికీ కూడా ఈ జీవుడు సమాధానం చెప్పాలి. సమాధానం చెప్తాడు. చెప్పిన తర్వాత నేను అనుభవిస్తున్నటువంటి మహదైశ్వర్యాన్ని అనుభవిస్తూ మీరు కూడా ఇక్కడే ఉండండి అని అంటాడు. ఆ మరుక్షణం నుంచి, ఆ క్షణం నుంచే ఆయన అక్కడే ఉండిపోతాడు ఇక ఈ జీవుడు. ఇది ఈ అర్చరాజ మార్గం కూడా బ్రహ్మలోకం చేరటము అంటే. సాకార బ్రహ్మోపాసన చేసినటువంటి వాళ్ళు మాత్రమే ఈ మార్గం గుండా ప్రయాణం చేస్తారు, ఇంకెవరు కూడా ప్రయాణం చేయరు.
సరే, అక్కడ ఎంతకాలం ఉంటాడు? అక్కడ జరిగేటటువంటి నిరంతరము జరిగేటటువంటి నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాలు, వివిధోత్సవాలు కూడా దర్శిస్తూ అక్కడే అంగుష్టమాత్ర దేవుడై సూక్ష్మదేవుడై అక్కడే తిరుగుతూ ఉంటాడు. అక్కడ ఆకలి దెప్పకలు ఉండవు, కష్టాలు ఉండవు, దుఃఖాలు ఉండవు, ఏ ఉండవు, ఈర్ష్య, అసూయ, ద్వేషం అసలు ఇవేవి మచ్చుకు కూడా కనిపించవు. అవన్నీ వదిలేస్తేనే కదా బ్రహ్మలోకం చేరేది. అవన్నీ పోయిన వాడే కదా అక్కడికి చేరేది. కాబట్టి ఇవేముండవు. నిరంతరము ఆ భగవద్ ఆ పరమేశ్వరుణ్ణి, ఆ సాకార బ్రహ్మ, అపరబ్రహ్మ ఆయన్ని సేవిస్తూ అక్కడే ఉంటాడు. ఎంతకాలం? కల్పాంతం వరకు అక్కడే ఉండి కల్పాంతాన అపరబ్రహ్మతో పాటుగా ఈయన కూడా పరబ్రహ్మంలో కలిసిపోతాడు. దీన్నే ముక్తి పొందటము అని అంటారు. బ్రహ్మలోకం ఎప్పుడైతే చేరాడో అప్పుడు అతడు ముక్తి పొందాడు అనేటటువంటి మాటని మనం వాడతాం. ఇది ముక్తి పొందటము అంటే సాకార బ్రహ్మోపాసన చేసినటువంటి వాడు ముక్తి పొందుతాడు.